ఏ ఇంకెక్కడున్నాయండి కులాలు? ప్రతి ఒక్కరు సమానత్వంతో మంచి కలిసిమెలిసి బ్రతుకుతున్నారు, హిందువులు అందరం బంధువులమే అనుకుంటూ లోపటి కుల కంపెనీ చూపెడుతున్నారు. చూసుకుంటే మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలం గౌతోజిగూడె గ్రామంలోని ఈ గ్రామంలోని నాలుగు వందల మంది కుటుంబాల జనాభా, అందులో వచ్చేసి రెండు వందల యాభై పైగా ముదిరాజు కుటుంబాలు, ఇంకా దాని తర్వాత అధికం ఉన్నది పద్మశాలీలు, దాని తర్వాత కొన్ని మాత్రమే ఉన్నాయి మాదిగ కుటుంబాలు. అయితే ఈ డప్పు కొట్టలేందుకు కుల బహిష్కరణ అనేది ఎవరైతే ఊర్లో భూస్వాముల, కమ్మల, కాపుల, రెడ్ల, బ్రాహ్మణుల, విశ్వబ్రాహ్మణుల, ఇంకా చూసుకుంటే క్షత్రియుల, రెడ్డిస అనేవారు వారి యొక్క పెత్తనం జరిగి ఈ కులాలను వివక్షతో చూపెడతారు, ఊర్లో బహిష్కరిస్తారు. ఈ గ్రామంలో చూసుకుంటే ఏమి లేనటువంటి వారు కూడా ఒక అణగారిన వర్గానికి చెందినటువంటి ఊహాగానం తెలియకుండా ఓ బీసీ కుటుంబం, బీసీ అయినటువంటి ముదిరాజులు ఈ మాదిగ కుటుంబాన్ని బహిష్కరించారు, ఒక మాదిగ కుటుంబాన్ని. అదే ఎందుకనే ప్రశ్న వేసుకుంటే ఆ మాదిగ కుటుంబంలోని అయితే ఆ కుటుంబానికి సంబంధించిన వివరాలు, శంకరయ్య నరసమ్మ అనే దంపతులు, వారికి ఇద్దరు కొడుకులు చంద్రం, అజయ్, ఇంకా ముగ్గురు కూతుర్లు. వారు కూడా మంచి డిగ్రీ వరకు చదివించాడు. ఈ కొడుకు ఇద్దరు కొడుకులను, ఒక కొడుకును ఎంకామ్ వరకు చదివించాడు, ఇంకో అజయ్ అనే కొడుకును జేఎన్టీయూ పీజీలో గోల్డ్ మెడలిస్ట్ అయిన జేఎన్టీయూలో చదివించాడు. అంతకంటే ఇంకా ఏం విజయం సాధించాలి? ఒక నిరుపేద వ్యవసాయాన్ని ఆధారం చేసుకుని నమ్ముకున్నటువంటి శంకరయ్య నరసమ్మ దంపతులు అంత కష్టపడి ముగ్గురు పెళ్లిళ్లకు, ముగ్గురు కొడుకు కూతుర్లకు పెళ్లిళ్ళు చేసి ఇద్దరు కొడుకులను అంత అత్యధిక స్థాయిలో చదివించి చదివించినందుకు ఆ గ్రామంలోని వారికి శత్రుత్వం మొదలైంది. ఎలా అంటే వీళ్ళు మంచిగా చదువుకుంటూ మంచి ఉద్యోగాల్లో మంచి వేతనం సంపాదిస్తున్నారు, వీరికి మంచి భూమి ఉన్నది. అయితే పోయిన సంవత్సరం వీరి నాన్న చనిపోవడం జరిగింది. ఎవరు? శంకరయ్య. శంకరయ్య ఏ శుభకార్యమైనా, ఏ చావు అయినా కానీ, ఎక్కడ పండుగలైనా కానీ, ఎక్కడ ఏ చిన్న శుభకార్యమైనా, పండగ అయినా, ఏదైనా పబ్బమైనా కానీ శంకరయ్య ప్రతి దానికి డప్పు కొట్టేందుకు వెళ్తుండేవాడు. అయితే రీసెంట్గా ఈ శంకరయ్య చనిపోయాడు. ఇంకా వారసత్వంగా ఇలా కుమారులు ఎవరైతే ఉన్నారో చంద్రం అజయ్, చంద్రం అజయ్ వీరిని కొట్టాలని, డప్పు కొట్టాలని గ్రామస్తుల ఒత్తిడి చేయడంతో కుదరడం లేదు, టైం కుదరడం లేదు, మేము కొట్టేందుకు కూడా మాకు ఇప్పుడు మేము జాబ్ చేస్తున్నాం ప్రైవేట్ కంపెనీలో, మాకు అలా ఒత్తిడి చేయడం వల్ల మాకు ఈ జాబ్ కూడా మేము జాబ్లో నుంచి తీసేస్తారు, మేము డైలీ జాబ్కి వెళ్ళకపోతే అని రిక్వెస్ట్ చేసుకున్నా కానీ లేదు లేదు మీరు ఈ వారసత్వంగా వస్తుంది, సనాతన ధర్మం ప్రకారం అనాదిగా వస్తుంది, మీ నాన్న చనిపోయాడు, మీ నాన్న ప్లేస్లో మీరు కొట్టాలి, మీరు ఎంత చదువుకున్నా కానీ అది మీ వారసత్వంగా వచ్చిన ధర్మాన్ని ధర్మం లెక్క చేయాలా, ప్రతి పండుగ మరి ఎవరు కొడతారు మాకు అనే క్వశ్చన్ వేసి వీరిని ఒత్తిడి చేయడం జరుగుతుంది.
అయితే ఇది గత కొన్న నెలలుగా జరుగుతుంది అని ఇక్కడ ఇద్దరు చంద్రం అనే పెద్ద కొడుకు ఆయన ఎంకాం వరకు చదువుకున్నాడు, ఆయనకు పెళ్ళైపోయింది, ఇద్దరు కూతుర్లు ఉన్నారు. మరి కూతుర్లు కూడా ఇక్కడ బయటకు ఆడుకోవడానికి, ఇక్కడ ఎవరితో మాట్లాడడానికి వీల్లేదు. కుల బహిష్కరణ చేసి ఎవరితో మాట్లాడినా కానీ ఇరవై ఐదు ఇరవై ఐదు వేల జుర్మానా, ఇరవై ఐదు చెప్పు దెబ్బలు, ఎవరు మాట్లాడినా కానీ వీరు ఎవరితో మాట్లాడినా కానీ ఇలాంటి కఠినమైన శిక్షలు ఇంకా ఈ భారతదేశంలో ఇంకా జరుగుతున్నాయంటే అసలు ఆశ్చర్యం లేదు. ప్రతి గ్రామంలో జరుగుతున్నాయి, బయటపడలేం లేవు. ఇవి బయటపడ్డాయి. ఎలా బయటపడ్డాయి? అజయ్ అయినా పీజీ జేఎన్టీలో పీజీ చేసి గోల్డ్ మెడలిస్ట్ అయినా అయినా ఎస్ఐకి రిక్వెస్ట్ చేసి ట్యాగ్ చేస్తే మా కులం మా ఊర్లో ఇలా ఉంది సిచ్యువేషన్, నన్ను క్యాస్ట్ డిస్ డిస్క్రిమినేషన్ చేసి మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారని ట్యాగ్ చేస్తే ఆయన పట్టించుకోలేదు. అయినా ఆ ఎస్ఐ గ్రామంలోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పద్మశాలి యువకులు, పద్మశాలి ముదిరాజ్ యువకులు ఎవరైతే ఉన్నారో వారు నచ్చజెప్పి, సార్ మా క్లాసే సార్, మేమందరం కలిసిమెలిసి ఉంటాం, మాకు ఇది మా ఊర్లో మేము చూసుకుంటాం సార్, మీరు అంతా దీన్ని పెద్ద రాద్ధాంతం చేయకుండా అనగానే అక్కడ ఉన్న ఎస్ఐ అవేం వివరాలు సంబంధించి తెలియకుండా ఆయన వెళ్ళిపోయాడు. అలాగే ఎస్పీకి ట్యాగ్ చేయగానే అజయ్ ఎస్పీ వచ్చి దీనిపై స్పందించి వీరిని కఠినంగా శిక్షించాలి, వీరికి అట్రాసిటీ కేసు వేయాలనేది ఇంకా వివరాలు సాగుతున్నాయి. అంటే ఏ విధంగా సాగుతుంది ఈ గ్రామంలో ఒక్కసారి ఆలోచించాలి. బీసీ అయినటువంటి పద్మశాలుడు ముదిరాజులు కలిసి ఆ గ్రామంలో ఎదుగుతున్నటువంటి కుటుంబం ఒక మాదిగ కుటుంబం, ఆ ఊర్లు మొత్తానికి చదువుకున్న ఒక మాదిగ కుటుంబం ఈ శంకరయ్య నరసమ్మ. వారిద్దరు ఎంతో కష్టపడి వారి పిల్లల్ని చదివించుకొని మంచి ఉన్న స్థాయిలో ఉన్నారు. గ్రామంలోని ఇల్లు బీసీలు ఓర్వలేక డప్పులు కొట్టాలి మీరు, ఎంత పెద్ద జాబ్ అయినా. అలా కొట్టడంతో అంటే ఒక్కరోజు కొట్టడం కాదు, అలా సీరియల్ గా నాలుగు నాలుగు రోజులు పండాలు పబ్బాలు అనే విధంగా నాలుగు రోజులు కొట్టడంతో వారి యొక్క ఉద్యోగాన్ని కోల్పోయారు. ఇప్పుడు వానికి రెస్పాన్సిబిలిటీ ఎవరు? అలా వేడుకోగా ఈ కులాన్ని మీరు కొట్టడం, వారు కొట్టడం అని మేము మానేస్తాం, మేము మేము ఈ డప్పులు కొట్టడం మాతోటి కాదు అనే వారికి ఆ గ్రామంలో ఉన్నటువంటి బీసీ వాళ్ళు, ముదిరాజు వాళ్ళు, పద్మశాలు వ్యతిరేకిస్తూ మీరు కుల బహిష్కరణ చేస్తున్నాం, మీరు ఎవరితో మాట్లాడకూడదు, మీరు ఎక్కడ బయట వెళ్ళకూడదు, మీరు ఎక్కడ ఉన్నా కానీ ఈ గ్రామం నుంచి వెళ్ళిపోవాలని ఆంక్షలు విధించారు. ఎంతటి ఘోరమైనటువంటి సిచ్యువేషన్ ఇది. మన దేశంలో చూసుకుంటే అసలు కులకంపు ఇంకా రోజు రోజుకు పెరుగుతూనే ఉన్నది. ఇలాంటి సందర్భాలు జరుగుతున్నాయి. ప్రతి ఒక్కరూ వీడియో ద్వారా తెలియజేస్తున్న ఈ కులం గురించి మీ యొక్క ఒపీనియన్ రాయండి. సమానత్వం ఎక్కడ ఉంది? హిందువులం అందరం బంధువులం అంటారు. ఎక్కడ హిందువులు బంధువులు? ఆ గ్రామంలో ఉన్నది ముదిరాజులు, పద్మశాలు, మాదిగలు. అక్కడ అందరు హిందువులే. మరి ఆ హిందువులు బంధువులు ఎలా అవుతున్నారు? అక్కడనే కుల వివక్షత, కులాన్ని బహిష్కరిస్తున్నారు. ఈ కులాన్ని నుంచి వెళ్ళిపోండి, సనాతన ధర్మం ప్రకారం మీరు ఇదేనా చెప్పి అంటే సనాతన ధర్మం ప్రకారం వాళ్ళ తండ్రి చనిపోతే తండ్రి ప్లేస్ లో ఈ కొడుకు కొట్టాలా? అంటే నేను చదువుకునేందుకు డబ్బులు కొట్టడానికా?
అసలు ఏం జరుగుతుంది? ఇలాంటి సిచ్యువేషన్ రోజు రోజు పెరుగుతున్నాయి కానీ ఇటువంటి ఖండించేవారు లేకపోయారు. అసలు అసలు పెద్ద ఎత్తున ఈ కుల నిర్మూలన సంగతి కుర్ని కేఎన్పిఎస్ ఏదైతుందో సంఘం వారు కూడా వస్తున్నారు, విద్యార్థి సంఘాలు వారు వస్తున్నారు. ఇరవై ప్రతి ఒక్కరు ఎవరైతే సాక్షి సంతకం పెట్టారో అంటే ఇక్కడ ఇరవై ఐదు చెప్పు దెబ్బలు, ఆ ఇరవై ఐదు వేల జుర్మానా, ఎవరైతే రాసి పెట్టారో వారితో ఎవరు మాట్లాడకూడదు, వీరు ఎవరితో మాట్లాడకూడదని అక్కడ కింద సాక్షి సంతకం పెట్టిన ప్రతి ఒక్కరిపై ఎస్సీ అట్రాసిటీ కేసు నమోదించబడుతుంది. మిత్రులారా, ఈ వీడియోని షేర్ చేయరు ప్రతి ఒక్కరు. ఇలాంటి ఇలాంటి కుల వివక్షలు ఇంకా రోజు రోజు పెరుగుతూనే ఉన్నాయి. కులాన్ని ఒక కుల కంపు ఇవ్వండి, అదొక ట్యాగ్ అంటించుకున్న అదొక వైరస్. ఆ వైరస్ అంటించుకోవడం వల్ల పెద్ద స్ప్రెడ్ అవుతుంది కానీ మీకే వ్యాధి సోకుతుంది కానీ ఇతరులకు బాగా డేంజర్ అది. అలాంటి వారిని ఈ అట్రాసిటీ కేసు వేసి జైల్లో ఉంచడమే కరెక్ట్. కావున ప్రతి ఒక్కరి కులాన్ని అనే ట్యాగ్ను మెదడు నుంచి తీసేసి మనిషిని మానవత్వంతో చూడాలి. ఇంకా డప్పు కొట్టనందుకు కుల బహిష్కరణ చేయడం అనేది చాలా నేరం. అది ఒక మనిషిని మనిషి చూడలేని సమాజం తు అని యాక్ట్ తు అనే విదేశాల వారు కూడా ఉమ్మే సిచ్యువేషన్ అవుతుంది. ఏం సమాజంలో బ్రతుకుతున్నాం అసలు? హిందువులం సనాతన ధర్మం అంటూనే ఒక మనిషిని మనిషి చూడలేనటువంటి ధర్మం ఎందుకు ఇంకా అది? అందుకే మతాలు మారుతున్నారు. ఇంకా తప్పేంటి? ఒక మనిషిని మనిషి చూడలేని మతం ఎందుకు, ఆ ధర్మం ఎందుకు, ఆ కులం ఎందుకు, అవన్నీ ఎందుకు ఇంకా? ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for support.